Hi Saikumar.
Hi sir.
మీరు Group-D job సాధించినందుకు congratulations.
Thank you so much sir.
ఇంకోటి ఏంటంటే మనది యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి Educating Rural Youth. So మీ ఫ్రెండ్ ఒక అతను ఒక ఆయన మనకు సార్ ఇంటర్వ్యూ చేయండి సార్, అబ్బాయి జాబ్ సాధించాడంటే సో మిమ్మల్ని తీసుకురావడం జరిగింది.
అవునవును,
సో మన యూట్యూబ్ ఛానల్లో దరిదాపులా 29,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
thank you sir. అవునవును sir, Educating Rural Youth.
యాక్చువల్గా ఏంటంటే మన Subscribers అనేది చాలా ఇంపార్టెంట్ కాదు, వాళ్ళకు సరైనటువంటి కంటెంట్, వాళ్ళకు ఉద్యోగాలు సాధించడంలో మన వంతుకు కృషి చేయడమే మన యొక్క యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం.
Yes sir.
ఇంకోటి ఏంటంటే కొంచెం మీ బయోడేటా చెప్పండి.
Okay sir, నా పేరు Saikumar, ఖమ్మం నుండి. నేను 10th inter ఖమ్మంలోనే కంప్లీట్ చేసిన. BTech CMR engineering college, Hyderabad, mechanical.
Okay.
So 2019లో నా బీటెక్ అయిపోయింది.
ఓకే.
ఆ టైంలో 2018 బీసీ నోటిఫికేషన్ పడ్డది. సో దానికి జస్ట్ ఒకసారి ఒక అటెంప్ట్ ఇద్దామని అప్లై చేసిన.
Okay.
గ్రాడ్యుయేషన్లో ఉందండి. ప్రిలిమ్స్ క్వాలిఫై అయినా కానీ మనకి ఫిట్నెస్ అప్పుడు అంత లేక ఈవెంట్స్ లో 800 డిస్క్వాలిఫై అయినా.
ఓకే.
సో 2019లో బీటెక్ అయిపోగానే మంచి ఈవెంట్స్ ఇచ్చే కోచింగ్ సెంటర్ చూస్ చేసుకున్నా, అయాన్ ఇన్స్టిట్యూట్.
ఓకే.
సో అక్కడికి వెళ్ళి 2019లోనే ఎస్ఐ కానిస్టేబుల్ కోచింగ్ తీసుకున్నా.
ఓకే.
2019 జూన్ నుండి మనకి 20లో కరోనా వచ్చే వరకు కోచింగ్ తీసుకున్నా.
ఓకే.
ఆ తర్వాతకి నోటిఫికేషన్స్ కూడా ఏం లేవు. ఉన్న నోటిఫికేషన్ 2019లోనే మనకి Group-D notification పడ్డది. సో ఇది ఒక్కటి ఉంది కదా అని దానికి ప్రిపేర్ అవుతూ అదే టైంలో ఎస్ఎస్సి జీడీ కూడా పడ్డది.
ఓకే.
రెండింటికి ప్యారల్ గా రన్నింగ్ అవన్నీ ప్రిపేర్ అవుతూ ఉండేవాడిని.
ఓకే.
సో ఎస్ఎస్సి జీడీకి 5 km practice చేసిన.
Okay.
5 km 22 minutes 30 seconds లో పడ్డది. సో అదే కాన్ఫిడెన్స్ తో ఎస్ఎస్సి ఎంటీఎస్ కూడా అప్లై చేసిన. అప్పుడు SSC MTS 86 marks merit లో పోయింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ వరకు వెళ్ళి.
Okay. ఓకే. ఓకే.
సిఐఎస్ఎఫ్ జాబ్ కూడా వచ్చింది 2022లో, కానీ అప్పుడు వెళ్ళలేదు.
Okay. Okay. ఓకే.
Group-D మంచి స్కోర్ ఉందని ఆగిన. అండ్ నేను ఎట్లా ప్రిపేర్ అయినా అంటే, బుక్స్ అంటే స్టార్టింగ్ లో నేను కోచింగ్ తీసుకున్న టైంలోనే only SSC previous year questions మాత్రమే చేసిన. సపరేట్ బుక్స్ అంటే ఏం ఫాలో అవ్వలేదు.
ఓకే.
సార్ వాళ్ళు చెప్పిన టాపిక్ ని ఇమీడియట్ గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేసేవాడిని.
అంటే ఐవాన్ కోచింగ్ సెంటర్ ఏదంటివి?
అది మ్యాథ్స్ సార్.
Coaching centre.
అప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్ కి అయాన్ ఇన్స్టిట్యూట్ లో దిల్సుఖ్ నగర్ లో తీసుకున్నా సార్.
Okay. Okay.
సో అట్లా maths, reasoning only previous year questions చేసినాం.
ఉమ్.
ఇంకా జిఎస్ రిలేటెడ్ సార్ వాళ్ళు చెప్పిన మెటీరియల్ ఫాలో అవుతూ నేను మోస్ట్లీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నే బాగా చేసిన అనమాట. బేసిక్ సబ్జెక్ట్ ఉన్నా కానీ ఒక ఎగ్జామ్ రిలేటెడ్ మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏం అడుగుతున్నాడో తెలిస్తే మనం ఆ గ్రిప్, దాని గ్రిప్ పట్టుకొని ఏ ఎగ్జామ్ అయినా క్లియర్ చేయొచ్చు.
ఓకే.
సో ఆ విధంగా ఎస్ఎస్సి జీడీకి కానీ, ఎస్ఎస్సి ఎంటీఎస్ కి కానీ, ఆర్ఆర్సి గ్రూప్ డికి వీటన్నిటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేస్తూ దాంట్లో పర్సంటైల్ 90+ పర్సంటైల్ ఉండేలాగా మెయింటైన్ చేస్తాను ఎప్పుడు కూడా.
ఉమ్. ఉమ్.
అండ్ మాక్ టెస్ట్లు బాగా రాసిన. ఈ మాక్ టెస్ట్ అనాలిసిస్ అనేది ఎట్లా చేయాలి అని మనకి బాలలత మేడం యూపీఎస్సికి ప్రిపేర్ అవుతారు, I mean గైడెన్స్ ఇస్తారు.
అవునవునవును.
ఆ మేడం యూట్యూబ్ ఛానల్లో మాక్ టెస్ట్ అనాలిసిస్ ఎలా చేయాలని ఒక వీడియో పెట్టారు.
ఓకే.
సో దాంట్లో చూసి ఒక 6 కాలమ్స్ లాగా చెప్పారు మేడం. నేను మీకు ఫోటో పంపిస్తాను, ఒకసారి డిస్ప్లే చేయండి.
Okay.
6 columns: not studied but tried, lack of conceptual clarity, silly mistakes, guess and correct, have idea but confused, unattempted.
um. um.
ఈ 6 columns not studied but tried అంటే మనం ఆ టాపిక్ చదవలేదు కానీ ఆప్షన్ ఎలిమినేషన్ విధంగా ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేసినాం. ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేసినప్పుడు అది కరెక్ట్ అయిందా రాంగ్ అయిందా, కరెక్ట్ అయినప్పుడు నువ్వు ఏ విధంగా ఆలోచించి అది కరెక్ట్ చేసినావు, రాంగ్ అయితే నువ్వు ఏ విధంగా ఆలోచించి రాంగ్ చేసినావు అంటే ఒకసారి ఆలోచించుకోవాలి.
Okay.
Next lack of conceptual clarity. ఈ కాన్సెప్చువల్ క్లారిటీ ఎప్పుడు వస్తుంది అంటే మనం ఆ టాపిక్ రివైజ్ చేయక చాలా రోజులు అయినప్పుడు రివిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. రివిజన్ చేయకపోతే ఈ lack of conceptual clarity, revision అనే కాదు, కొన్ని టఫ్ టాపిక్స్ మనం విడిచిపెడతాం, అప్పుడు కూడా ల్యాక్ ఆఫ్ కాన్సెప్చువల్ క్లారిటీ అవుతుంది.
అవునవును. ఉమ్.
Next silly mistakes. నీకు ఆ క్వశ్చన్ తెలుసు, ఆ టాపిక్ మొత్తం గ్రిప్ ఉంది. సిల్లీ మిస్టేక్స్ ఏంటంటే సెకండ్ ఆప్షన్ పెట్టబోయి థర్డ్ ఆప్షన్ పెట్టడం, ఆ క్యాలిక్యులేషన్ లో మ్యాథ్స్ లో అయితే స్పీడ్ క్యాలిక్యులేషన్ చేస్తూ వాడు అడిగింది which is not అని అంటే which is correct అనే దానికి ఆప్షన్ పెట్టడం, ఇలాంటి సిల్లీ మిస్టేక్స్ అవుతాయి. ఇది అసలు 0% ఉండాలి సిల్లీ మిస్టేక్స్ అని, అప్పుడు ఖచ్చితంగా ఏ జాబ్ అయినా వస్తుంది. Next guess and correct.
Um.
Guess and correct ఎట్లా అంటే నీకు ఒక క్వశ్చన్ ఇచ్చినప్పుడు ఆ 4 ఆప్షన్స్ లో 3 ఆప్షన్స్ కాదని తెలియాలి, అది మిగిలిన ఒక ఆప్షన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం 100% పెట్టగలిగితే గెస్ అండ్ కరెక్ట్ అనేది 100% రైట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్. అవునవును.
సో ఆ 3 ఆప్షన్స్ కూడా తెలియాలంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా చేయాల్సి వస్తుంది. Next have idea but confused.
ఉమ్.
ఇది కూడా మనకి చదివినట్లు అనిపిస్తుంది కానీ రివిజన్ చేయకపోవడం వల్ల ఇది నాకు తెలుసు కానీ అది కరెక్ట్ ఆన్సర్ కాదో తెలియదు, తెలుసు కదా అని మనం థింక్ చేసేస్తాం ఆ కాన్ఫిడెన్స్.
అవును.
అప్పుడు కూడా కొన్ని రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అట్లా అవ్వకుండా ఉండాలి అంటే రివిజన్ కంపల్సరీ చేయాలి. నెక్స్ట్ లాస్ట్ కాలం వచ్చేసి అన్అటెంప్టెడ్.
ఉమ్,
ఈ అన్అటెంప్టెడ్ ఏంటంటే మనం చదవని టాపిక్స్ ఉంటాయి అన్నమాట. ఈ చదవని టాపిక్స్ కూడా ఏమైతే ఉన్నాయి, ఇప్పుడు కొత్త టాపిక్స్ ఏదైతే వచ్చిందో అది రాసుకొని కంప్లీట్ గా మనం ఆ టాపిక్ నేర్చుకోవడం చేయాల్సి వస్తుంది. ఈ సిల్లీ మిస్టేక్స్ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఫ్రంట్ సైడ్ నీ మిస్టేక్స్ రాసి బ్యాక్ సైడ్ వాటి రీజన్స్ ఏంటో కూడా రాసుకుంటే నెక్స్ట్ నీకు ఆ టాపిక్ నుండి ఏ క్వశ్చన్ వచ్చినా అసలు రాంగ్ అవ్వకూడదు.
అవును.
ఈ విధంగా ప్రిపేర్ అయితే మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కానీ క్లియర్ చేస్తామని నా కాన్ఫిడెన్స్ సార్.
ఇంకోటి ఏంటంటే నేను కొన్ని బుక్స్ అడుగుతా స్పెసిఫిక్. మ్యాథ్స్కి ఏం ప్రిపేర్ అయ్యారు?
మ్యాథ్స్ కి అంటే నేను మన career will app Rakesh Yadav sir previous year questions చేసిన.
Okay okay
Mostly S Kiran previous year questions, Pinnacle previous year questions.
okay.
మన స్టేట్ లో తెలుగులో వచ్చేసి ఐరైజ్ వాళ్ళు కూడా బాగుంటారు సార్ మ్యాథ్స్ కి.
ఓకే. తర్వాత రీజనింగ్ విషయానికి వస్తే?
అంతే. రీజనింగ్ సపరేట్ గా బుక్స్ ఏమి ఫాలో అవ్వలేదు. నాకున్న నాలెడ్జ్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ బాగా చేస్తాను సార్.
ఓకే. తర్వాత జీకే విషయానికి వస్తే?
ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా జీకే అదే మనం ఇప్పుడు అనాలిసిస్ ఎలా చేయాలో చెప్పినాం కదా, ఆ అనాలిసిస్ లో భాగంగానే జీకే మొత్తం కంప్లీట్ చేసేయాలి.
అవునవును.
నాకు ఫస్ట్ జీకేలో ఎవ్రీ సబ్జెక్టు బేసిక్ ఐడియా ఉంది.
ఓకే.
ఆ ఇన్స్టిట్యూట్ లో చెప్పిన నోట్స్ ని చదువుతూ ఆ బేసిక్ ఐడియాతోని నాకు తెలియని క్వశ్చన్ ఏదన్నా వస్తే ఆ నోట్స్ లో నోట్ మేక్ చేసుకోవటం జరిగింది సార్. కొత్త క్వశ్చన్ ఏదన్నా వస్తే
ఓకే.
ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనకి టెక్స్ట్ బుక్ యాప్ లో అన్ని ఎగ్జామ్స్ కి అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
బుక్ అంటే మనకి ఇంగ్లీష్ మీడియంలో లూసెంట్ అయితే బాగుంటుంది సార్.
ఓకే.
తెలుగు మీడియంలో అంత ఐడియా లేదు. కాకపోతే హైటెక్ విద్యా రహస్యం అని మా ఫ్రెండ్స్ చాలా మంది చదివి దాంతో రైల్వే జాబ్ కొట్టిన వాళ్ళు, స్టేట్ జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుగులో.
Okay.
అంటే ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద బుక్స్ చదవకుండా లిమిటెడ్ బుక్స్ చదివి వచ్చిన క్వశ్చన్ ని రాంగ్ చేయకుండా ఉంటే కంపల్సరీగా మనకి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుందని నేను అనుకుంటాను.
ఓకే. ఓకే. ఇంకోటి ఏంటంటే మీ మెయిన్ ఏంటంటే ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్నారు కదా, ఇప్పుడు రైల్వే జాబ్స్కి, గ్రూప్ డి అనే కదా రైల్వే జాబ్స్కి ప్రిపేర్ అవుతారు కదా.
సో వాళ్ళకు ఇంకోటి ఏంటంటే మనకు స్టడీతో పాటు మెంటల్గా కొంచెం అంటే డిసిప్లిన్ ఉండడం కానీ, లేకుంటే కన్సిస్టెన్సీగా ప్రిపేర్ కావడం కానీ, దాని తర్వాత మనకు కొన్ని కొన్నిసార్లు ఆలోచనలు వస్తూ ఉంటాయి, మనం చదివినవి గుర్తుంటాయి అనేటటువంటి ఆలోచనలు వస్తుంటాయి.
Okay sir.
తర్వాత మనకు జాబ్ వస్తుంది అనేటటువంటి ఒక అట్లాంటివి వస్తూ ఉంటాయి. తర్వాత ఇంట్లో నుంచి కూడా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
Yes.
వీటన్నిటిని మనం మెంటల్గా వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చదువుకోవాలి. సో వాళ్ళకి ఏమైనా సజెషన్స్, సూచనలు?
నేను ప్రిపేర్ అయ్యే టైంలో ఎట్లా ఉండేదంటే, పొద్దున్నే డైలీ రన్నింగ్కి వెళ్ళేవాడిని కంపల్సరీ. కాంపిటేటివ్ లో ఉన్న ప్రతిరోజు కూడా రన్నింగ్కి వెళ్ళిన.
ఉమ్,
సో పొద్దున్నే 5 o'clock లేచి 7 వరకు రన్నింగ్ చేయడం, ఈ ఫిజికల్ యాక్టివిటీస్ చేసి 8కి లైబ్రరీకి వెళ్ళేవాడిని సార్. సో లైబ్రరీ మాకు ఖమ్మంలో ఆ పారుపల్లి లైబ్రరీ అని ఒక రిటైర్డ్ టీచర్, ఆయన ఫ్రీగా మమతా రోడ్ లో లైబ్రరీ పెట్టారు. ఆయన ఇంటినే లైబ్రరీ చేస్తారు.
ఉమ్,
అక్కడికి వెళ్ళి చదువుకునేవాడిని 8 to 8 వరకు.
ఉమ్,
సో ఈ రన్నింగ్, ఈ ఫిజికల్ యాక్టివిటీస్ ఏం చేస్తాయంటే మనల్ని ఫిజికల్ గానే కాకుండా మెంటల్ కూడా చాలా స్ట్రాంగ్ చేస్తుంది.
ఓకే.
సో ఆ విధంగా నాకు అది హెల్ప్ చేసింది రన్నింగ్ చాలా విధంగా. ఇంకోటి ఏంటంటే నాకు ఈ జాబ్ వస్తుందా రాదా, ఒకవేళ రాకపోతే ఎలా అన్న ఆలోచన నాకు కూడా వచ్చింది. అప్పుడు ఏమనుకున్నా అంటే జాబ్ వస్తే ఓకే, రాకపోతే ఈ నాలెడ్జ్ తోని నేను ట్యూషన్ చెప్పాను బతకొచ్చు. నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్ లోనే ఉందాం అనుకున్నా, బయటికి ఏది చేయాలనుకోలేదు.
ఉమ్,
ట్యూషన్ చెప్పైనా కానీ హైదరాబాద్ లో లీడ్ చేయొచ్చు నా లైఫ్ ని. ఆ కాన్ఫిడెన్స్ అంటే ఆ సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత వచ్చిన కాన్ఫిడెన్స్ అనేది నన్ను చాలా బూస్ట్ చేసింది. నేను ఎక్కడ కూడా భయపడలేదు.
ఉమ్,
అండ్ మా మదర్ కూడా బాగా సపోర్ట్ చేశారు అనమాట, ఎప్పుడు కూడా డిస్కరేజ్ చేయలేదు.
ఓకే.
అది ఫ్యామిలీ సపోర్ట్ కూడా మస్ట్ అండ్ should ఉండాలి సార్. మనం ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది కాదు, లైఫ్ ని లీడ్ చేయాలంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది మస్ట్ అండ్ should ఉండాలి.
ఓకే.
మనం ఫ్యామిలీకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళు భయపడతారు ఏమైతే ఏంటో అని. ఆ భయపడకుండా ఉండాలి అంటే మనం మన మనసులో ఉంచుకోకుండా నేను ఏం చేయగలుగుతాను, ఏం చేయాలనుకుంటున్నాను వాళ్ళకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏ పేరెంట్ అయినా కానీ సపోర్ట్ చేస్తారు.
ఏం చేస్తున్నావో కూడా చెప్పాలి వాళ్ళకి.
ఏం చేస్తున్నామో కూడా చెప్పాలి. అప్పుడు వాళ్ళకి ఒక ధైర్యం ఉంటది, ఓకే మా వాడు మంచి ట్రాక్ లోనే వెళ్తుందంటే ఎవరు కూడా డిస్కరేజ్ చేయరు. నీకు వాళ్ళు కూలికి పోయినా కానీ నెలకి 10,000 హైదరాబాద్ పంపించి నీకు కోచింగ్ ఇప్పించే స్తోమత వాళ్ళకు ఉంటది.
కాన్ఫిడెంట్ వస్తే వాళ్ళకు నమ్మకంతో ఇంకా జర కొంచెం బాగా చేస్తారు మనకి. అయితే రోజుకి ఎన్ని గంటలు చదివేటోళ్ళు మీరు?
అవునవును సార్. కాంపిటేటివ్ లో పీక్స్ లో ఉన్నప్పుడైతే ఎన్ని హవర్స్ అని కాదులే కానీ చదివినంత టైం వరకు మంచిగా కాన్సన్ట్రేట్ గా సార్. కానీ లైబ్రరీలోనే ఉండేవాడిని, 8 to 8 వరకు లైబ్రరీలోనే టైం స్పెండ్ చేసేవాడిని.
ఉమ్,
మధ్యాహ్నం 1 to 2 hours maximum ఒక 10 hours వరకు చదివాను సార్ కంప్లీట్ గా.
ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ నైట్ అవుట్లు అయ్యేం చేయకపోయేటాను, ఓన్లీ డే టైంలో. చాలా మంది నైట్ చదివి కూడా ఓన్లీ నైట్ చదివి కూడా ఉంటారు. కానీ నా పాలసీ ఏంటంటే మన బయలాజికల్ క్లాక్ ని చేంజ్ చేయకుండా ఉండాలి అని నేను ఓన్లీ డే టైంలోనే చదివి ఈవినింగ్ మార్నింగ్ ఫిజికల్ యాక్టివిటీ చేసేవాడిని, నైట్ మంచిగా నిద్రపోయేవాడిని. సో ఆ సైకిల్ ని కూడా డిస్టర్బ్ చేయకుండా చూసుకున్నా సార్.
నాది కూడా ఖమ్మమే. అంటే నాది ఖమ్మం కాదు కానీ జాబ్ చేసేది ఖమ్మంలోనే, మన ప్రకాష్ నగర్లో ఏపీజీ బ్యాంక్లో పనిచేస్తున్నాను.
Okay okay sir, అదే తెలిసింది Khammam sir.
Saint Joseph school idea ఉందా? Saint Joseph school తెలుసు కదా, దానికి ఆపోజిట్లో ఉంటుంది బ్యాంకు.
తెలుసు. Okay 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 sir, ఖమ్మంలో అని తెలుసు కానీ ఎక్కడ ఉంటారో తెలియదు.
ఓకే. అయితే ఈ పుస్తకాలు తీసుకొని చాలా సీరియస్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్ కొట్టచ్చు అని చెప్తున్నారు మీరు.
కంప్లీట్ గా సీరియస్ గా ప్రిపేర్ అయితే జాబ్ కొట్టచ్చు. ఇంకోటి ఏంటంటే లిమిటెడ్ బుక్స్ ఉండటం చాలా మంచిది సార్. లిమిటెడ్ బుక్ ని రివైజ్ చేసుకుంటా ఉంటే చాలా బెటర్.
ఉమ్.
ఇంకో దాంతో పాటు ఏంటంటే కాంపిటేటివ్ లో నాకు తెలిసిన గ్రిప్ మనం పట్టుకోవాల్సింది ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ని జాగ్రత్తగా అనాలిసిస్ చేయాలి. ఇప్పుడు ఒక ఎగ్జామ్ లో ఈ టాపిక్ నుండి ఏమేమి క్వశ్చన్స్ అడుగుతుండు, మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్ని ఒక దగ్గర రాసుకోవాలి. అది వాటిలో నుండి క్వశ్చన్ బయటకు పోకూడదు. ఆ విధంగా నీ నోట్ మేకింగ్ ఉండాలి, షార్ట్ నోట్స్ అనేది. సో ఇప్పుడు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కానీ ఈజీగా క్లియర్ చేస్తా.
ఒకవేళ మనం రైల్వే జాబ్ కొట్టాలంటే ఎన్ని ఎన్ని మంత్స్ చదివితే బెటర్ అనిపిస్తుంది? అంటే ఎన్ని మంత్స్, అంటే సీరియస్గా చదివే ఆస్పిరెంట్ ఎన్ని మంత్స్ చదివితే రైల్వే జాబ్ క్రాక్ చేయగలుగుతాడు?
ఎన్ని మంత్స్ అంటే నన్ను అడిగితే ఒక 6 మంత్స్ సరిపోతుంది సార్.
ఉమ్.
ఫస్ట్ 3 మంత్స్ వరకు కూడా అంటే కొద్దిగా బేసిక్ ఐడియా ఉండాలి, మనకి బేసిక్ నాలెడ్జ్ ఉండి సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి.
ఉమ్.
3 మంత్స్ లో సిలబస్ కంప్లీట్ చేసుకొని వాటిని 1 మంత్ వరకు రివిజన్ చేసుకొని లాస్ట్ 2 మంత్స్ కూడా మాక్ టెస్ట్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే 6 మంత్స్ కంప్లీట్ గా దాని మీద డెడికేషన్ పెడితే మనం Group-D కానీ ఏదైనా క్లియర్ చేయొచ్చు. అండ్ ఒకవేళ Group-D clear చేయాలనుకుంటే మనం ఇప్పటి నుండే రన్నింగ్ మీద భయం పోవాలి అంటే at least half an hour అయినా కానీ గ్రౌండ్కి వెళ్ళడం కూడా చేయాల్సి వస్తుంది. నాకు Group-Dలో బాగా ఫెచ్చింగ్ అయింది ఏంటంటే మనకి సైన్స్ నీరజ్ సార్ అని వైఫై స్టడీలో చెప్తారు.
ఓకే.
ఆయన క్లాసెస్ మొత్తం నోట్ మేక్ చేసుకొని అదే క్లాసెస్ రిలేటెడ్ అన్ అకాడమీలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చెప్తారు. ఆ క్వశ్చన్స్ వింటూ నేను చేయగలిగినవి ఓకే, చేయలేనివి నోట్ మేక్ చేసుకొని వాటిని రివిజన్ చేసుకునేవాడిని సార్.
ఓకే.
సైన్స్ అయితే ఈ విధంగా ఫాలో అయినా నీరజ్ సార్ని. మ్యాథ్స్ వచ్చేసి మన సాహిల్ సార్ కానీ యూట్యూబ్ని ఎక్కువ ఫాలో అయినా సార్ నేను.
ఓకే.
యూట్యూబ్ లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నాకు తెలియని ఏమన్నా ఉంటే, కొత్త మోడల్స్ ఏమన్నా ఉంటే నోట్ మేక్ చేసుకోవడం.
ఉమ్.
నార్త్ వాళ్ళే ఎక్కువ ఫాలో అయినా, అంటే ఎస్ఎస్సికి ప్యారలల్ గా ప్రిపేర్ అవుతుంటాం.
నార్త్ వాళ్ళే నార్త్ వాళ్ళకి ఫాలో కావాలంటే హిందీ కూడా కొంచెం వచ్చి ఉండాలిగా. హిందీ అన్నా ఇంగ్లీష్ అన్నా.
బేసిక్ హిందీ కూడా హిందీ, ఇంగ్లీష్ వచ్చి ఉండాలి. అంటే నేను హైదరాబాద్ లో బీటెక్ చేయడం వల్ల అప్పుడు కొద్దిగా హిందీ అలవాటు అయింది.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ నుండి కూడా తెలుగు మీడియమే, కానీ కాంపిటేటివ్కి వచ్చిన తర్వాతనే ఇంగ్లీష్ చూస్ చేసుకున్నా. ఎందుకంటే మనకి రిసోర్సెస్ ఎక్కువ ఉన్నాయి ఇంగ్లీష్ లో.
ఓకే.
అయితే చాలా మంది అంటారు నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన, నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన అని అంటారు. కానీ ఈ నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అనేది ఏముండదు. మన కాంపిటేటివ్ లో 10th వరకు ఉన్న సిలబస్ ఇక్కడ కూడా అడుగుతారు. కాకపోతే మనం స్పీడ్ గా చేయాల్సి వస్తుంది.
అవును.
మీ బ్యాంకింగ్ అంటే అది వేరే లెవెల్.
ఉమ్.
వీటికి సంబంధించి మాత్రం 10th వరకు సరిపోతుంది సార్.
అవునవును. ఓకే, thank you మన Saikumar. ఎక్కడ చేస్తున్నారు ఇప్పుడు మీరు ప్రజెంట్?
నేను పాపట్పల్లి దగ్గర చేస్తున్నా సార్. పాపట్పల్లి బిట్వీన్ ఖమ్మం అండ్ డోర్నకల్ ఉంటది.
పాపట్పల్లి తెలుసు అక్కడ, ఇక్కడనే కదా పాపట్పల్లి. అవును, ఆడ స్టేషన్ కూడా ఉంటుంది కదా ఆడ.
అవునవును అవునవును సార్, స్టేషన్ కూడా ఉంటుంది. అయితే రీసెంట్ గా నాకు స్టేట్ లో కూడా ఎక్సైజ్ కానిస్టేబుల్ వచ్చింది.
Okay
అది బీసీడీలో మన ఖమ్మం డిస్ట్రిక్ట్ ఒకటే పోస్ట్ ఉంది, అది నాకే వచ్చింది.
ఓకే
నెక్స్ట్ గ్రూప్ 4 లో కూడా 173 స్కోర్ వస్తుంది, కానీ చెప్పలేము అది వస్తుందో రాదో.
okay
BCD competition ఎక్కువ ఉంటుంది కదా. సో స్టిల్ ప్రిపరేషన్ లోనే ఉన్నా సార్ నేనైతే. ఎస్ఎస్సి సిజిఎల్ కి ప్రిపేర్ అవుతున్నా present.
okay okay. All the best. మరి ఎస్ఎస్సి సిజిఎల్ కూడా సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నా. సాధిస్తే మళ్ళీ నెక్స్ట్ ఎస్ఎస్సి సిజిఎల్ ఇంటర్వ్యూ కూడా తీసుకొస్తాను నేను.
Sure sure, thank you sir.